Hello hi friends, welcome to my channel. మనం ఈరోజు mixed vegetable curry చేసుకుందాం. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఇప్పుడుగా ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, తర్వాత కరివేపాకు ఇవి వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం అందులోకి టమాటా వేసుకుందాం. టమాటా త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంతవరకు వేపుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళిపోయింది. మనం ఇందులోకి వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన క్యారెట్, బీన్స్, పొటాటో ఈ మూడు బాగా వాష్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు అందులోకి చిటికెడంత పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇంకొకసారి కొద్దిసేపు మగ్గనిస్తాం. ఇప్పుడు ఇవి కొద్దిగా మగ్గాయి. ఇందులో ఒక చిన్న కప్పు, ఒక చిన్న గ్లాస్ లేదా పాలు పోసుకోవాలి. ఇందులో పాలు వేయడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలా మూత పెట్టాం కదా, ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చినాక స్టవ్ కట్ చేస్తాం. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ వెళ్ళిపోయింది. మనం ఓపెన్ చేసి చూసుకుందాం. సో ఎంతో రుచికరమైన mixed vegetable curry ready అయింది. కొద్దిగా దీనిపైన కొత్తిమీర చల్లుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన mixed vegetable curry ready అయిపోయింది. దీనిని మనం చపాతీతో పాటు లేదా రైస్లోకి తినవచ్చు.